మహాదేవ్ శంభో ఏంటంటే అంత కట్టుకెళ్ళారు జరుచుకున్నానండి క్షమించండి ఏదైనా చెప్పబోయే ముందు ఏ శుభకార్యమైనా చెయ్యబోయే ముందు శక్తి వంచన లేకుండా ఆ సర్వేశ్వరుణ్ణి స్మరించడం అలాగా ఆ బాబు నీ పేరేటి ఏం చదువుకున్నా బాబు ఒక బియ్య ఆ అబ్బాయి గారు సమాధానం చూస్తుంటే హోటల్లో సర్వర్ లాగా ఉంది సమాధానం చెప్పరా లేకపోతే ఇంటికి వెళ్ళిన తరువాత తిట్టిన తిట్టు తిట్టకుండా పొడి చేస్తారు ఆధునిక కాలంగా ఈ కుర్ర వాళ్ళందరూ తిక్క తిక్కగా సమాధానం చెప్తారు అసలు అనుకుంటున్నారు వీరు ముత్తాతల వారు వీర విహార విజయ వెంకట వరకుమారసాదరాయలు వారు బ్రిటిష్ వాళ్ళు రాజ్యం అప్పగించమంటే ఉగ్ర ఉగ్రుడై తన కలవాలోనే ప్రచండ వేగంతో ప్రయోగించి ఆ పరభాష దాహ తత్తులైన నీచుల్లి ఇల్లల వరకు వాళ్ళ తులూ గుర్తుచ్చేలా తరిమి కొట్టారు పాపం యుద్ధంలో కత్తులు గుర్రాలు పోయాయి ఏనుగులు పారిపోయాయి ఉంటే నిజంగానా చూపించుండేవాడితో అబద్ధానికి మా వంశానికి మధ్య పచ్చగడ్డి నీటితో తడిపిన పచ్చగడ్డి కాదు మృులు నాన వేసిన పచ్చగడ్డి వేస్తే కూడా బొగ్గు బొగ్గున మాడి మసైపోతుంది ఇక పెళ్లి కుమారుని తండ్రి గారైన వీరు మధ్యపానాన్ని నిషేధించాలని ఘోషించి ఘోషించి ఆ దిచ్చలు ఏకాగ్రతలు సరాగ్రతులైపోయిన క్షతగాత్రులు గౌరవ పాత్రులు బాబు ఎనిమిది ఆకుల వెంకట్రావు వెళ్ళి అమ్మాయిని త్వరగా తీసుకురా రాహుకాలం వచ్చేస్తుంది చూసేది ఏంటండి మీరు ఊ అని తాంబూలం తీసుకుందాం సంప్రదాయంగా జరగకపోతే దేవతల కోపం వస్తుంది నా పెద్ద రకంలో జరిగే పెళ్లి సక్రమమైన పద్ధతిలో జరగాలి వెళ్ళి అమ్మాయిని తీసుకురా నమస్తే నా పేరు చూడండి మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది మా పెళ్లి కుమారుడు కూడా మీకు బాగా నచ్చుంటాడు వెంటనే నిశ్చితార్థం ఆ తర్వాత శాశ్వత కళ్యాణం ఒక్కలంబోధనంగా ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మాయా బజార్ లోని పెళ్లి చూపులు చూపురుల చూపులకు పచ్చదనం కొందరి వీపులకు వెచ్చదనం సో ఎవ్రీథింగ్ ఓకే శంకర పెళ్లిళ్ళకు ప్రోగ్రాములు పెట్టిస్తారు కానీ పెళ్లి చూపులకు కూడా ప్రోగ్రాములు పెట్టిస్తారు అనుకోలేదు ఇంతకీ మిమ్మల్ని ఎవరు పిలిచారు అవసరం అనుకుంటే పిలిచినా పిలవకపోయినా మేమే వచ్చి ప్రోగ్రాం పెట్టి వైన్ చేస్తాం డొక్కాలంబోదరం గారు డొక్కా కాదు బుక్కాలంబోదరం ఏమిటది పెళ్లి చూపులు జరుగుతుంటే ఏమిటి అలా మర్యాద పెట్టుకెళ్ళి ఓకే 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 మేము పెళ్లి తరఫున వచ్చిన వాళ్ళం ఎరా పరావు బోనవా ఏంట్రా మీసాలు కూడా పెట్టావు అన్నట్టు యుద్ధంలో పారిపోయిన మీ నాన్నగారు ఏనుగు ఒకటి జమ్ని సర్కస్ లో కనిపించింది మిమ్మల్ని అడిగినట్టు చెప్పమంది చాలా సంతోషం నాయన పిచ్చిమొండ ఏనుగులాగే ఉండేది అట్లాగే ఉందా ఎప్ప రావు నీకు పెళ్ళం కావాలా నీకు పెళ్లి కావాలా దండం చేస్తానికి వచ్చానికి టైం అయిపోయింది ఏం ప్రదలండి నీకెన్ని పళ్ళున్నాయో కనుక్కుందామని సహజంగా అందరికి ముప్పై రెండు పళ్ళు ఉంటాయి నాకు జ్ఞానదంతో రాలేదు అందుకని ముప్పై ఒకటే ఉన్నాయి నన్ను వదలండి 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 బాబు వదలకపోతే ఏం చేస్తారు వదిలితే ఏం చేస్తానో అని ఏం చేస్తా